Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను సింపుల్గా. ఒక కప్పు తీసుకున్నాను కందిపప్పు. ఫస్ట్ ఒక పది నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. సూపర్గా ఉండిద్ది. పిల్లలకి అలా చేసి పెట్టుకుంటే సింపుల్గా చేసుకోవచ్చు. మన దగ్గరే ఉండి చేయవసరం, పొయ్యి మీద పెడితే అదే ఉడుకుతూ ఉండిద్ది. దాంట్లో వేయాల్సిన పదార్థాలు ఏది వేసుకుంటే టయానికి బాగుండిద్ది అనమాట, టేస్టీగా ఉండిద్ది. నెయ్యి వేసుకొని పిల్లలకి పెట్టేస్తే సూపర్గా తింటారు. ఒక పది నిమిషాల దాకా నాననిద్దాం, అప్పుడు త్వరగా ఉడికిద్ది అనమాట కందిపప్పు అనేది. బాగా నానాలి ఒక పది నిమిషాలు. పది నిమిషాలు నానింది పప్పు, కడిగా రెండు మూడు సార్లు. ఇప్పుడు ఉడికించుకుందాం. వేసాను కదా, ఇప్పుడు తగినంత వాటర్ పోసుకున్నా. స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక చుక్క ఆయిల్ వేసుకుందాం, తొందరగా ఉడికిద్ది. సగం పప్పు ఉడకాలి, తర్వాత వేద్దాం టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ. చూద్దాం మూత తీసి ఎంతవరకు ఉడికిందో. పప్పు కూడా సగం ఉడికింది కదా, ఇప్పుడు అన్నీ వేసుకుందాం. అర స్పూన్ పసుపు, మూడు స్పూన్లు కారం, కొంచెం చింతపండు. నేను టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను, చూసుకొని వేసుకోవాలి. పులుపు ఎక్కువ ఉంటే బాగోదు టమాటా పప్పుకి. మనం ఎనిపేటప్పుడు మెత్తగా ఎని ఎనిపోయేది అనమాట, మెదిగిపోయేది. ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, నాలుగు టమాటాలు. టమాటా పప్పు అన్నాను కదా, టమాటాలు ఎక్కువ ఉండాలి. ఒకసారి కలుపుదాం. నేను సట్లోనే ఉడకబెడతానండి ఎప్పుడైనా పప్పు చేయాలంటే. నేను కుక్కర్లు ఉన్నా కూడా మూడు కుక్కర్లు ఉంది, నేను అయినా వాడను. సట్లో చేసుకుంటేనే బాగా టేస్ట్ బాగుండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట. నేను ఏదైనా సాంబార్ చేసేటప్పుడు, ఏదైనా గుగ్గిలు ఉడకబెట్టేటప్పుడు మాత్రం కుక్కర్ వాడతాను. ఇలాంటి పప్పు ఐటమ్స్లన్నీ సట్లోనే ఉడకబెడతా. బాగా ఉడకనిద్దాం. చూద్దాం, ఫస్ట్ టమాటాలు కూడా ఉడికింది, పచ్చిమిర్చి ఉడికింది, చింతపండు కూడా ఉడికింది కదా. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పప్పులో ఉప్పు వేసుకున్నాము, సరిపడంత ఉప్పు వేసుకోవాలి ఎనిపేటప్పుడే. పప్పు ఎనుపుకుందాం, కింద పెట్టుకొని ఎనుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టాను, తాలింపు వేద్దాం. ఫస్ట్ ఆయిల్, కరివేపాకు ఒక మూడు రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు ఎండుమిర్చి. కాస్త ఆయిల్ కాస్త వీటెక్కాలి. ఆయిల్ కూడా వీటెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దాం. తాలింపు గింజలు కూడా వేగుతుంది కదా, వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట, ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అనేది ఇలాగే వేగాలి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకుంటే పప్పుచారుకైనా సరే, టమాటా పప్పులు ఏ పప్పుకైనా సరే టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు చేద్దాం, ఒకసారి కలుపుదాం. ఒక్క నిమిషం దాకా వేడెక్కున్నాయి. ఒక్క నిమిషం ఉంటే సరిపోతుంది, మరగా అవసరం లేదు. ఒక్క నిమిషం. కొంచెం కొత్తిమీర లాస్ట్లో ఒకసారి కలుపుదాం.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, మరగ అవసరం లేదు. ఒక బౌల్లో తీసుకుందాం. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని పిల్లలకి ఇలా పెట్టేయచ్చు. పక్కన వడియాలు పెట్టేసుకొని శుభ్రంగా తింటారు, టేస్టీగా బాగుండిద్ది. భోజనాలు భోజనాలు పెడతారు కదా, సేమ్ పప్పు అలాగే ఉండిద్ది అనమాట టేస్ట్. అంతేనండి. ఎలా కనిపిస్తుంది చూడండి, మీకు కలర్ఫుల్ కనిపిస్తుంది కదా వీడియో. అంతే. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తా. నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.